హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
1 ఇయర్ బ్యాక్ అనుకుంటా కరాటే కళ్యాణ్ గారికి మీకు ఒక ఇష్యూ జరిగింది. సో అది చాలా వైరల్ అయింది.
అవునవును,
స్టార్టింగ్లో కొంతమంది ఏమనుకుంటారంటే కరాటే కళ్యాణ్ అండ్ మన వీళ్ళిద్దరు శ్రీకాంత్ కలిపి ఒక డ్రామా క్రియేట్ చేస్తారు.
డ్రామా ఏం లేదు, రియల్గా ఆమె వచ్చింది, గొడవ పడింది, అది it's all happen. ప్రతి ఒక్క ఛానల్కి వెళ్ళాం, మాట్లాడాం, గొడవ అయింది, అంతేగాని ఇదేం లేదు, అది డ్రామా ఏం కాదు, it was real.
అంటే ఆ ఫేమ్ కోసమే డ్రామా ఆడుతున్నారని అప్పుడు కొంత ఒకటి రూమర్లు వచ్చింది, అవునా కాదా?
Fame already అది ఇమాజినేషన్, ప్రతి ఒక్కరి అలా అలా ఆలోచించుకున్నారు, అంతేగాని మేము యాక్చువల్గా జరిగింది నిజం అది.
అంటే అంతకుముందు జస్ట్ అంటే ఇప్పుడు ఆ సమయం కాదు బట్ అడగాల్సి వచ్చింది, అంతకుముందు ఎప్పుడైనా కాల్ చేసి నార్మల్గా మాట్లాడారా ఆవిడ?
ఆవిడ అసలు సంబంధం లేదు మనకి, అసలు టచ్లోనే లేరు.
సడన్గా అదే రోజు వచ్చేసి
వచ్చింది, గొడవ పడింది, ఇష్యూ అయిపోయింది, 3 వారం రోజుల్లో స్టేట్ వైడ్ తెలిసిపోయింది, అంతా అయిపోయింది, అట్ట అయిపోయింది. అండ్ తర్వాత తన పాట తనది, నా పాట నాది. ఇప్పుడు కోర్టులో సెషన్స్ నడుస్తున్నాయి అవి.
ఇద్దరుకున్నా.
ఇద్దరికి. నేను వెళ్తున్నాను, ఆవిడ ఆబ్సెంట్ రావట్లేదు, బట్ అయితే ఒక 1 ఇయర్లో కేసు అయిపోద్ది, ఏముంది, చిన్న పిట్టి గొడవ అది. It's all happen everywhere.
So అంటే అది గొడవ పెట్టుకోవడానికి అప్పట్లో నువ్వు కొంచెం ట్రెండ్లో ఉన్నావు, సో నీ మీద
పెట్టుకోవడానికని కాదు, నేను ఆల్రెడీ ట్రెండ్లో ఉన్నా, ఆవిడ వచ్చి గొడవ పడింది, కొంచెం ట్రెండ్ అయినా. అండ్ దాని తర్వాత నేను కరెక్ట్గా సినిమా ఆపేసాను, ఇంకా 2 years cinema చేశాను. ఇప్పుడు ఆగస్ట్లో వస్తున్నాం గట్టిగా.
గట్టిగా. ఓకే,
తెలుగు, ఇది మళ్ళీ 5 లాంగ్వేజ్లు, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ.
ఇంకా అదే అడగాలనుకున్నా నువ్వు. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం యాంకర్కి అడిగే ఛాన్స్ పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే director, music director, actor, producer నువ్వేలాగా యాంకరు అండ్ గెస్ట్ నువ్వే అయిపోతున్నావు.
చేసుకున్నా, అవసరం కాబట్టి చేసుకున్నా. లే చెప్పు, పర్లేదా?
సో అంటే 5 లాంగ్వేజ్లు అనేసరి pan India movie. So pan India movie తీయాలంటే ఈ మధ్యన ప్రతి చిన్న సినిమాకి కూడా కొంతమంది పాన్ ఇండియా అని పెట్టేస్తారు. సో పాన్ ఇండియా ఎథిక్స్ నీకు తెలుసా?
తెలుసు నాకు, I know everything. నువ్వు ఏదడినా చెప్పగలను దాన్ని.
అంటే పాన్ ఇండియా ఎథిక్స్ తెలుసు.
పాన్ ఇండియా అంటే ఎథిక్స్ అంటే it's a movie అండి. మూవీ అనేది ఒక కళ, కళ అనేది యూనివర్సల్ ఫామ్. నువ్వు ఎవరు చెప్పిన, ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని అర్ధరాత్రి మన ఫోన్లో నేను యూరోపియన్ సినిమాని చూస్తా, లేదా లాటిన్ అమెరికాలో ఎక్కడో రిలీజ్ అయిన సినిమా, లేదా ఆఫ్రికాలో రిలీజ్ అయిన సినిమా చూస్తా, సిటీ ఆఫ్ గాడ్స్ అని ఉంటుంది అది చూస్తా, కట్ చేస్తే ఎక్కడో ఏదో రిలీజ్ అయిన జపాన్ సినిమా కూడా చూస్తా ఉదాహరణ. సో అలా చూసేటప్పుడు పాన్ ఇండియా ఇవన్నీ కాదు ఉదాహరణ, అంటే జస్ట్ వర్డ్ మన ఇండియా వర్డ్ మనం పెట్టుకున్నాం. బట్ లారీ అనేది నార్త్లోకి వెళ్ళి లారీ అంటే చిన్న పిల్లోని అనే చెప్తారు, ఆడుకుంటూ అంటారు కదా లారీతో, లారీ అంటే ఎవ్రీ వన్ నోస్ అందుకు. And the story revolves around the all states, south ఇండియాలో అన్ని స్టేట్స్ తిరుగుతుంది. అండ్ నెక్స్ట్ పార్ట్ 2లో నార్త్కి వెళ్తాం అనమాట.
ఓకే,
సో అట్లా తిరుగుతుంది. అండ్ ఆ అంబియన్స్, ఆ కథ గొప్పగా ఉంది, పెద్ద గ్యాంగులు, విజువల్స్, స్టోరీ అండ్ మ్యూజిక్ చాలా గొప్పగా చేసాం. అండ్ ఫస్ట్ తెలుగులో అనుకున్నాము, షూటింగ్ స్టార్ట్ చేసిన 4 డేస్కే pan India let's start in this way అని. ఈ సినిమా కోసం నేను లారీనే కొన్నా, లారీ 6 లక్షలు పెట్టి లారీ కొని పార్క్, ఇప్పుడు లారీ షెడ్లో పార్కింగ్ ఉంది.
బా
నిజంగా లారీనే కొన్నా.
వాడి లారీ ఈ లారీ ఎందుకని నువ్వే లారీ కొనేసావా?
ఎందుకంటే లారీ వాళ్ళు ఇసుకకు వడ్లకు కంకరకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఫోన్ చేస్తే ఆడున్నా అంటే రారు వాళ్ళు. మన షూటింగ్ అవసరమైనప్పుడు అప్పుడు కంటిన్యూటీ మిస్టేక్ వస్తుంది. సినిమా కోసం లారీనే కొనేసా. కొని ఆ పార్కింగ్లో ఉంది, పార్ట్ 2 మళ్ళీ వాడుతుంది, దాన్ని పేల్చి పడేస్తా. చాలా సాలిడ్గా ఉంది అనమాట. అంటే ప్రాపర్గా నాకున్న బడ్జెట్లో నేను చేయాలి, ఎక్కడ ప్రాబ్లం అవ్వకూడదు.
సో ఎంత అయింది మొత్తం బడ్జెట్?
దీనికి 1,90,00,000 అయింది. ఇప్పుడు రిలీజ్కు 2.50 అవుతుంది మొత్తం.
1,90,00,000.
2,50,00,000 అవుతుంది మొత్తం రిలీజ్కి మొత్తం.
2,50,00,000 మొత్తం ప్రాంక్స్ మీద వచ్చినవేనా?
రెండు కొంచెం సగం వరకు ప్రాంక్స్ మీద వచ్చింది, సగం నా పర్సనల్ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఆల్ అట్లా.
పర్సనల్ ఇంకేముంది?
నేను ముందు జాబ్ చేసి వచ్చాను కదా, I save some money, savings.
savings ఏమి ఉంచుకున్నావా?
నేను కొంచెం చాలా డిసిప్లిన్ పర్సన్,
కానీ ఒక మాట ఆనెస్ట్గా మాట్లాడుకుందాం. సో మన పేరెంట్స్ ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఏదో ఒక బిజినెస్ పెడతామంటేనే ఎందుకురా బిజినెస్, ఒకసారి ఆలోచించు, ఏదో శుభ్రంగా జాబ్ చేసుకో అంటారు. ఇప్పుడు 2,50,00,000 నువ్వు ఇన్వెస్ట్ చేస్తావు, అది ఎలాంటి దాని మీద ఇన్వెస్ట్ చేస్తాను అంటే
గాల్లో దీపం లాగా.
వెలిగితే ఎక్కడికో వెలిగిపోద్ది, ఎక్కువగా ఆరిపోయే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి.
అవునవును,
సో అలాంటి దాంట్లో నువ్వు ఇన్వెస్ట్ చేస్తాను. పేరెంట్స్ నుండి ఏమైనా అనలేదా?
వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చారు, నీ ఇష్టం నాన్న కష్టపడు. నేను ఒకటే నమ్ముతా, కష్టపడితే రిజల్ట్ ఆడిపోదు. అండ్ ఈ సినిమా షూర్ షాట్ బ్లాక్ బాస్టర్ పక్క నాకు మంచి పేరు తెస్తుంది first of all. And money అనేది 2 కోట్లు ఇప్పుడున్న మార్కెటింగ్ స్ట్రాటజీస్లో చాలా తక్కువ అమౌంట్ అది. Like what we can say, ఈజీగా వస్తుంది, 1,00,000 మంది చూస్తే వచ్చేస్తుంది. నాకే 20 లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళందరూ చూస్తారు అన్నట్ల, వాళ్ళు ఫ్రీ టైంలో చూస్తారు. అండ్ సినీ ప్రేమికులు ప్రతి వారం ఉంటారు. సినిమా టాక్ కనుక బాగా వస్తే ఆబ్వియస్లీ చూస్తారు. అంటే పెద్ద డిస్ట్రిబ్యూటర్ తప్పకుండా వస్తుంది నా బడ్జెట్. అండ్ పెద్ద డిస్ట్రిబ్యూటర్లు నా సినిమాని కనుక రిలీజ్ చేస్తే 100 కోట్లు కొడుతుంది పక్క. ఫస్ట్ డెబ్యూట్ హీరో మూవీ 100 కోట్లైనా వస్తుంది. పెద్ద డిస్ట్రిబ్యూటర్ రిలీజ్ చేస్తే. నేను కొత్త కాబట్టి చేస్తున్నా, నా ప్రయత్నం చూడాలి, దేవుడు నన్ను ఆశీర్వదిస్తే పైకి వస్తా.
అది కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుంది.
ఓవర్ ఏం లేదు. ఇప్పుడు సాంగ్స్ వచ్చాయి, 3 సాంగ్స్ వచ్చాయి, 3 సాంగ్స్ కింద కమెంట్స్ చదువు, 300-400 కమెంట్స్ ఉన్నాయి. ఒక కమెంట్ కూడా నెగిటివ్ లేదు. అన్న super song, super song, super song, organic comments, నేను పెట్టుకున్న కమెంట్స్ కూడా కాదు.
ఒక 500 అగస్ట్ ఇస్తే ఎన్నో పెడతారులే కానీ కామెంట్స్ వస్తాయి కదా.
ఎవరికి ఇస్తాం ఆర్గానిక్ కమెంట్స్? అవి వాళ్ళు పెట్టినట్టు జనరల్గా విని పెట్టిన వాళ్ళు, మనం ఇచ్చి చేపించుకునేట్టు కాదు.
ఏ కామెంట్స్, కొన్ని కామెంట్స్ చూసావా? నీకెందుకు ఎందుకు విన్నాయా?
ఒక్కటి కూడా లేదు. సాంగ్స్లో సాంగ్స్ కింద మాట్లాడుతున్నా, వీడియోలలో రకరకాలు ఉంటాయా?
సాంగ్స్ కాదు, డైలాగ్ నీకెందుకు సినిమా, శుభ్రంగా ఇప్పటికే అమ్మాయిలతో ఆడుకుంటాను కదా అని కొంతమంది అన్నారు.
ఎందుకంటారు అట్లా? ఇప్పుడు అనేవాడికి
విన్నావా లేదా ఫస్ట్ చెప్పు.
నేను విన్నా చదివినా కానీ అర్ధరాత్రి అన్నీ అదే పనిలో ఉంటాం, మన గురించి ఏమనుకుంటున్నా చూసుకుంటాం. కానీ నేను అనేది ఏంటంటే అవతలోడు 100 అంటారు Rajesh, but what the thing, మనం ఎదగాలి.
ఓకే
మనం యూట్యూబ్ చేసాం, యూట్యూబ్లో 10లో ఇద్దరు ముగ్గురు గుర్తుపడుతున్నారు. ఇంకా యూట్యూబ్లో ఉండలేంగా, పైకి వెళ్ళాలి. దానికోసం సినిమా మొదలుపెట్టా, పోరాటం మొదలుపెట్టా, చేశా. అండ్ ఇది సక్సెస్ అయితే ఇంకో సినిమా తీస్తా, సక్సెస్ కాకపోయినా యూట్యూబ్ వీడియోలు చేసి మళ్ళీ సినిమా తీస్తా.
రైట్, నీ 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 పోరాటం బాగుంది, నేను కాదనట్లేదు. యూట్యూబ్ నుండి వెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు ఉన్నారు సెలబ్రిటీ హోదాలో. బట్ నువ్వు ఎంచుకునే కంటెంట్ మీద నా బాధ. నేను అడుగుతుంది కూడా కంటెంట్ మీద.
లారీ టైటిల్ నచ్చలేదా?
నేను అనేది లారీ టైటిల్ కాదు, ప్రాంక్ కంటెంట్లు చెప్తున్నా.
పోస్టర్ నచ్చలేదా?
ప్రాంక్ కంటెంట్లు చేసేటప్పుడు నీ వీడియోలకి ఎంతమంది నెగిటివ్ ఉండేవాళ్ళంటే, ఆ అమ్మాయిలు బొడ్డులు చూపిస్తారు, నడుము చూపిస్తాడు, ఇలా చేసేవాడు వీడికి ఏముంది క్యారెక్టర్ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
మరి నాకు 25 లక్షల మంది ఫాలోవర్స్ ఎలా వచ్చారు? వాళ్ళు నచ్చకపోతే యూట్యూబ్ ఎలా యాక్సెప్ట్ చేస్తారు ఆ వీడియోస్ని? ఫేస్బుక్ చాలా చిన్న విషయాన్ని కూడా డెలికేట్గా డీల్ చేస్తుంది. ఫేస్బుక్ అనే ప్లాట్ఫామ్ ఎలా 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 ఆలోచిస్తుంది ఆ వీడియోస్ని? There is nothing. మీరు అనుకుంటారు అట్లా. యాక్చువల్గా అది మిస్గైడ్ ఎక్కడైందంటే, తమ్నేల్స్ పెడితే బాగా వ్యూస్ వస్తాయి. తమ్నేల్స్ బూతులు పెడితే, బూతులు అంటే లైక్ ఓసారి వేద్దామా అట్లా పెట్టామనుకో స్పైసీగా వ్యూస్ వస్తాయి.
కొంచెం కదా.
అది నాకు ఒక 2 మంత్స్ నన్ను మిస్గైడ్ చేసింది. అలా తమ్నేల్స్ పెట్టాను నేను. దానివల్ల కంప్లీట్ నా వీడియోలో అలాంటివన్నీ అర్థమైంది అట్లా అనుకున్నారు జనాలు.
ఓకే
ఆ మిస్గైడెన్స్ తప్ప యాక్చువల్ నా వీడియో ఓపెన్ చేస్తే nothing. It's like a cute, చాలా చిలిపిగా రొమాంటిక్గా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడొచ్చు. అంత అంత డెప్త్ ఉంటుంది నా వీడియోస్లో, నథింగ్ రాంగ్. అండ్ చాలా హెల్పింగ్ వీడియోస్ కూడా చేశా.
ఓకే.
ఒక 600 వీడియోస్లో ఒక 60, 70, 40, 50 వీడియోస్కి నేను అట్లా తమ్నేల్స్ పెట్టడం వల్ల, అది అప్పుడు నా ఎడిటర్, ఓల్డ్ ఎడిటర్ ఆడు పెట్టిండు అది. I was in like నేను ఈ మూవీ వర్క్స్లో ఉండి ఆ తమ్నేల్స్ ఆ పేర్లు వాడే పెట్టాడు, వాడే డీల్ చేశాడు నా ఛానల్ మొత్తం.
ఓకే.
దానివల్ల నాకు ఆ మిస్గైడెన్స్ వచ్చింది. తర్వాత నాకు అర్థమైంది, నేను అంత అనలైజ్ చేసుకుంటే why I'm getting this negativeness too much. నేను చేసేది లైక్ నో ప్రాబ్లం, యాక్సెప్టబుల్, ఇంత నెగిటివ్నెస్ దీనికి రాకూడదని నేను చేసుకునే అనలిటిక్స్ అన్ని చూసుకుంటే అది ఆ ఎడిటర్ వల్ల ప్రాబ్లం జరిగింది.
రైట్. నువ్వు.